పుట్టాడు చూడడానికి రా అంటూ మైనర్ ప్రియురాలు పిలిచిందని ప్రియుడు ఆమె ఇంటికి వెళ్లాడు ఈ క్రమంలో ఆమె తండ్రి ప్రియుడిని పట్టుకుని చితకబాదాడు దీంతో ప్రియుడు ప్రియురాలి ఇంట్లోనే దాక్కుని డాల్ హండ్రెడ్ కు ఫోన్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఈ ఘటన బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది अच्छा जान जा, जा, हाँ? जा। दे मैं आजा आया भाई रहो जी तरह नको खोलो भाई अरे साहब वीडियो ऑन करे देखो పాతబస్తీకి చెందిన అబ్దుల్ సోహెల్ కు అదే ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలికతో పరిచయం అయింది ఈ క్రమంలో వారి మధ్య కూడా సిద్ధమయ్యారు మూడు నెలల క్రితం ఆ ప్రేమ జంట ఇంటి నుంచి పరారైంది బాలిక తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు బండగూడ పోలీసులు పై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్ కు తరలించారు జైలు జీవితం గడిపిన అనంతరం సోహెల్ బయల్పై ఇంటికి వచ్చాడు

ప్రియుడు ఇంటికి వచ్చాడని తెలుసుకున్న ప్రియురాలు కొడుకు పుట్టాడు చూడడానికి రా అంటూ ప్రియుడిని పిలిచింది ప్రియుడు ప్రియురాలి ఇంటికి ప్రవేశించగానే సీసీ కెమెరా ద్వారా అలర్ట్ అయిన ఆమె తండ్రి అతనిపై దాడికి తెగబడ్డాడు అతని నుంచి తప్పించుకుని అదే ఇంట్లో ఓ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్నాడు సెల్ఫీ వీడియోలు తీసుకుని నన్ను చంపేస్తున్నారంటూ నన్ను రక్షించండి అంటూ డైల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు బాధిత ప్రియుడిని చికిత్స నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్ కి తరలించారు మరోవైపు ఆమె తండ్రి ఓ బీఆర్ఎస్